మధ్యలో సడన్గా ఏమన్నా వచ్చారా ఏంటి, నువ్వు అలా భయపడ్డావు ఒకసారి?
అన్న అసలు ఆ చెన్నై రోడ్ల మీద నడవడం, బండి నడపడం అనేది అసలు మామూలు కష్టం కాదన్న.
బైక్ కూడా ఆ సూట్ కేసు, పెద్ద సూట్ కేసు, ఎదరో బ్యాగ్.
ఓ, దానికి కూడా కెమెరా పెట్టేసి చేస్తారా?
ఒరిజినల్ అసలు ఏం లేదు. కెమెరా ఒక వ్యాన్లో
చేసామన్నా.
అదే సిగ్నల్ దగ్గర ఆగి
అదే అదే.
అవునన్నా,
అవన్నీ
అవన్నీ ఒరిజినల్.
ముందు ఒక ఆమ్ని వ్యాన్ లో కారు పెట్టేసి డోర్ ఎత్తేసి చేసాం.
పెట్టేసి అది 3 రోజులు ఎన్ని రోజులు చేశారు మొత్తం.
చాలా కష్టం. ట్రాఫిక్లో ఆపి ఇక్కడ డైలాగ్ చెప్పి వెళ్ళడం అది చాలా కష్టం కదా.
దాదాపు లైఫ్ అండ్ డెత్ అన్న యాక్చువల్గా.
యా యా మలేషియాలో ఒకసారి ఇలా చేసాం బిల్లాకి. ఆ లొకేషన్లో తీసుకుని కార్ డ్రైవ్ చేయాలి, రెడ్ కార్ అది. Car is much easier than bike.
Yeah,
And అమ్మాయి అండ్ లగేజ్ అది చాలా కష్టం. సిగ్నల్ ఆపి అక్కడ డైలాగ్ చెప్పడం, నాకు డైలాగ్ లేదు దాంట్లో. So yeah, it was very tough. అంటే నీకైతే ఇంకా చచ్చి ఊరుకున్నట్టు అయితే.
అయ్యో బాబోయ్, అసలు నాకు చెన్నై రోడ్లు అంటే కొంచెం చిన్న ఒక ట్రామా ఉందన్న.
Yeah yeah yeah
బండి మీద మొత్తం తిరిగేశారు. Almost 3 days shoot చేశారు.
yeah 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 yeah
అంటే song ఉంది, ఆ సాంగ్లో ఇల్లు రెంట్ కోసం తిరిగే అన్నీ కూడా బైక్ మీద ఒరిజినల్ డ్రైవింగ్. ఆ సూట్ కేసు, ఓ bag పెట్టుకొని.
yeah. So but ఆ సౌండ్లో ఇక్కడ here his voice గట్టిగా గట్టిగా మాట్లాడాడు.
Yes sir. Yeah!
యా యా గట్టిగా మాట్లాడేవాళ్ళం అన్న.
గట్టిగా మాట్లాడేవాళ్ళం. Yeah!
అండ్ అది కూడా ప్రాక్టీస్ చేస్తామన్న.
practice before will practice everything sir.
అది కూడా Before practice. దానికి కూడా బండి వేసుకుని ముందర తిరిగారు.
సేమ్ టెక్నికల్ టీమ్ ఎవరు ఉన్నారో అందరూ కెమెరామెన్ బట్టి అందరూ will go.
అందుకే రియల్ ఫీల్ వచ్చింది. యాక్టర్స్కి కష్టమే కానీ బట్ టోటల్ ఫిల్మ్కి చాలా హెల్ప్ అవుతుంది.
అండ్ డెఫినెట్గా యాక్టింగ్ వైజ్ కూడా ఒక చిన్న హై అన్న అది.
యా యా ముందు ఎప్పుడు చేయలేదు అలాగ నువ్వు?
అంటే లేదన్న, అంతకు ముందన్నీ control అట్మాస్ఫియర్సే, ఇది అసలు ఇది కొంచెం కొత్తగా చేసినట్టే.
Yeah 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 yeah. So okay okay okay.
I feel like even nature forced us to be real, sir.
Yeah yeah.
ఎందుకంటే all the rain sequences that we had planned, full preparation వెళ్తే with the water tanks వర్షం.
అదంతా కూడా original rain.
<chuckles> Yeah!
Original. Yeah,
Oh
అది సీక్వెన్స్ ఉంది కదన్న, ఫస్ట్ కిస్ సీక్వెన్స్, అది Actually original rain అన్న.
yeah.
Original rain.
మేము ప్లాన్
మేము
Oh,
చేసుకుంది రెయిన్ పడింది ఆ రోజు.
రెయిన్ సెటప్ అన్నీ పెట్టి రెడీగా ఉంటే heavy rain పడింది.
so nature support చేసింది అయితే.
అవును అసలు.
యాహ్! <chuckles>
ఇది ఈ విషయంలో కెమెరామెన్ అసలు
అవును.
Yeah yeah yeah, cameraman support చెప్తే చేయలేము అలాంటి
super support.
అయ్యో
సీన్లు.
Yeah sir, Dinesh super.
Yeah
Dinesh Purushottam అతను ఈవెన్ బిఫోర్ 20 days practice అప్పుడు కూడా ఆయన ఉన్నాడు, Cameraman కూడా ఉన్నాడు
yeah.
అవును,
every day
Oh super, oh
he'll be beside always.
always.
super, very nice.
Sir, మీరు విజయవాడలో పునుగులు ఎప్పుడైనా ట్రై చేసారా? <chuckles>
<laughs> Yeah, నాకు vijayawada punugulu చాలా ఇష్టం యాక్చువల్లీ. ప్రమోద్ వాళ్ళ ఇంటి దగ్గరే ఉండేది. ఒక సమ్మర్ హాలిడేస్ ప్రమోద్ నేను best friends, like cousins and best friends. So Pramod ఇంటి పక్కనే ఉండి, సో వాళ్ళ ఫాదర్ మమ్మల్ని వెస్పా మీద కూర్చుని పెట్టి ఫ్రంట్ సీట్లో, నేను front seat, Pramod back, and full speed వెళ్ళేవారు ఆయన వెస్పా మీద.
వెళ్ళి ఆ పునుకుల దగ్గర తీసుకెళ్తే అసలు స్టిల్ I remember that. Vijayawada వెళ్ళినప్పుడు అరే సాయి కార్లో కూర్చుని మెల్లగా పునుకులు తిందామా అని. టూ గుడ్. నేను అసలు అలాంటి పునుకులు ఎక్కడ తినలేదు లైఫ్లో. స్మాల్ చిన్న దాంట్లో పెట్టి దాని మీద చట్నీ వేసి, ఇంకా నాకు వాటర్ వస్తుంది.
అవునవును, చిన్న, అవునవును.
బజ్జీలు అన్నీ సూపర్, కానీ ఆ పునుకులు మాత్రం ఎక్సలెంట్, అసలు excellent and excellent.
Punugulu is an emotion, sir.
Yeah, it is seriously. Every ఒక ఊరికి ఒక ఫుడ్ ఏదో స్పెషల్ ఉంటుంది కదా.
యా.
నేను ఇంకా వాటర్ వస్తుంది. టూ గుడ్ అసలు. మళ్ళీ అలాంటివి ఎప్పుడు తినలేదు. సో విజయవాడ దారిలో వెళ్ళినప్పుడు, షూటింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ ఆగి పునుకులు తిందామంటే నేను అన్ని నైట్ ట్రావెల్ చేస్తాను. ఇప్పుడు నైట్లో పునుకులు ఉండవు కదా నా బా అనుకుని మళ్ళీ.
అన్న, మా అందరికీ బుజ్జిగాడు అనేది అసలు ఐకానిక్ అన్న, ఎమోషన్. కానీ నేను మిమ్మల్ని కలిసినప్పుడల్లా ఇది చెప్దాం అనుకున్నా, నాకు ఏక్ నిరంజన్ ఫేవరెట్ అన్న. నాకు నిజంగా ఏక్ నిరంజన్ అంటే పిచ్చి. ఎందుకంటే చోటు క్యారెక్టర్లో యాటిట్యూడు అది అది అదొక ఇర్రిప్లేసబుల్ యాటిట్యూడ్ అన్న. చాలా అండర్ రేటెడ్ జెమ్ అన్న ఏక్ నిరంజన్ అనేది. అంటే మీ డ్రెస్సింగ్ ప్యాటర్న్ అయి ఉండొచ్చు, నాకు చాలా ఇష్టం అన్న. మీరు ప్లెయిన్ షర్ట్ వేసి టోన్ డెనిమ్ వేసి కింద స్నీకర్స్ వేసారు అప్పుడు. అండ్ అది అసలు అండ్ హ్యాండ్ కప్స్ ఉండేవి, మీరు బౌంటీ హంటర్ కాబట్టి దాంట్లో. సో అది అసలు ఐకానిక్ అన్న. అండ్ పర్టికులర్గా మీ డైలాగ్ డెలివరీ ఆ సినిమా అసలు నాకు పిచ్చి అన్న ఆ సినిమా అంటే. సో నేను నాకేమనిపించింది అంటే బేసిక్లీ మీవి చాలా డైలాగ్స్ ఉంటాయి కదా, ఫర్ ఎగ్జాంపుల్ దాంట్లో పర్టికులర్ నాకు చాలా ఇష్టమైంది నన్ను ఇలా కొట్టే దమ్ము ఎవరికైనా ఉందా, లేకపోతే మళ్ళీ నేనే ట్రై చేయాలి, అది నాకు పిచ్చి అన్న. అంటే ఆ యాటిట్యూడ్ అది మ్యానుఫ్యాక్చర్ చేయలేమన్నా, it has to be there. And నాకేమనిపించిందంటే
నాకు చాలా హ్యాపీగా ఉంది నువ్వు ఏకం గురించి చెప్తుంటే.
సో బేసికలీ ఏక్ నిరంజన్ మీ మెమరీలో what does it hold అన్న అప్పుడు మీకు అప్పుడు చేస్తున్నప్పుడు?
యా, అంటే పూరి గారి లాగా ఎవరు రాయలేదు. నేను బుజ్జిగాడు నాకు ఆయన చెప్పినప్పుడు క్యారెక్టర్ నాకు పిచ్చెక్కిపోయింది. నాకు టెన్షన్ ఏ వచ్చిందంటే ఇది ఎలా చేయాలరా బాబు, నేను ఎప్పుడు చేయలేదు ఇలా. కాకపోతే ఈ రాసిన విధానం నేను మర్చిపోయి, నేను బుజ్జిగాడు ఎవరితో మాట్లాడినా బుజ్జిగాడు క్యారెక్టర్ గురించి మాట్లాడుతూ ఉండేవాడిని, మర్చిపోయి. అంటే సూపర్ ఎక్సైటెడ్ నేను అసలు బుజ్జిగాడు క్యారెక్టర్ గురించి.
యా.
సో పూరి గారితో ఆయన క్యారెక్టరైజేషన్ మళ్ళీ ఎవడో లేడు అలాంటి వాడు అని నేను నెక్స్ట్ యాజ్ ఏక్ నిరంజన్ చేసాం. నువ్వు చెప్పిన డైలాగులన్నీ చెప్తుంటే అసలు నాకు ఆయనలో ఎవడు రాయలేడు. It's his writing, the character designing what Puri గారు అలా ఎవడు లేడు ఇండియాలో, వరల్డ్లో లేడు. అదొక డిఫరెంట్ మనిషి అది. ఆ క్యారెక్టర్ ఆయనే రాయగలడు, మళ్ళీ రాయకపోయినా ఆయనే ఎవడు ఇమిటేట్ చేయలేడు అది.
సో నువ్వు అంత స్ట్రాంగ్ డైలాగ్ ఒక యాక్టర్ చెప్తే న్యాచురల్గా వచ్చేస్తుంది అంతే.
మీరు దాంట్లో సోను సూద్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా సూపర్ ఉంటుంది అన్న.
ఆహా.
ఏ, ఎవరన్నా కొట్టారంటే, సార్ I'm చోటు, నేనే సార్ కొట్టాను.
నాకు ఏక్ నిరంజన్లో చాలా ఫేవరెట్ ఏంటంటే ఏడుస్తూ ఉంటాడు కదా, ఏంటి మగోళ్ళు ఏడుస్తారా అంటే, ఏ ఎవడన్నా ఏడుస్తాడు బాధ, అది భలే రాసేది అనిపించింది ఆయన. అది నువ్వు అన్న డైలాగ్ లైక్ విలన్ డైలాగ్స్ కూడా చాలా బాగుంటాయి ఆ సినిమా. దాన్ని దబాంగ్ ఆటల్లో కూడా పెట్టారు ఏక్ నిరంజన్ డైలాగ్స్.
తీసుకెళ్ళి పెట్టారు.
యా, సోను సూద్ ఫోన్ చేసి పూరి గారికి can I use it in ఒక హిందీ ఫిల్మ్లో యూజ్ చేస్తారంటే, ఈయన కూల్ కదా చేసుకోమన్నారు. దబాంగ్లో కూడా పెట్టాడు హీరో అది ఎవర్రా విలన్ వాడారు.
అవునన్న, సేమ్ సోను సూద్ గారు చెప్పినట్టు.
యా, సేమ్ సోను సూద్ ఆయన ఫోన్ చేసి అడిగి పెట్టాడు.
ఓ super super.
ఆయనలో ఎవడు రాయలేడు అంతే, ఇంకంతే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.